రాజ్యాంగాన్ని రద్దు చేయాలనే భాజపా కుట్రను నిరసిస్తూ ఈ నెల నాలుగున ధర్నా చేయనున్నట్లు కాంగ్రెస్ ఎస్సీ నేతలు ప్రకటించారు. రాజ్యాంగాన్ని మార్చేందుకు మోదీ నాలుగు వందల సీట్లు కోరుతున్నారని మాజీ మంత్రి ఏ చంద్రశేఖర్ ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రిజర్వేషన్లు అమలు చేసిందని, ఇప్పుడు కులగణన చేసి వాటిని పెంచాలని భావిస్తున్నట్లు వెల్లడించారు.
రాజ్యాంగాన్ని మార్చి పారేయాలని చెప్పేసి తహతహలాడుతున్న మోడీ గారికి మొత్తం దేశవ్యాప్తంగా దళితులందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని మార్చడానికి వీల్లేదు, రాజ్యాంగాన్ని మారిస్తే ప్రెసిడెంట్ రూల్ పెడతాడు ఆయన, ప్రెసిడెంట్ రూల్ పెట్టేస్తే రిజర్వేషన్స్ అన్ని కూడా మంట కలిసిపోతాయి, అదేవిధంగా ప్రెసిడెంట్ రూల్ పెడితే ఎవరు కూడా మాట్లాడడానికి హక్కు లేదు. ఆ విధంగా మనకి ఈరోజు ఈ యొక్క పెద్ద ముప్పు ఉన్నది కాబట్టి రాజ్యాంగాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, దాన్ని రక్షించుకోవాలనే విధంగా మేము రేపు నాలుగో తారీఖున ధర్నా చేయబోతున్నాం.